ఏం విధంగా అనిపిస్తుంది అంటే కదా, నచ్చట్లేదు, అసలే నచ్చట్లేదు.
ఆ, ఆ, ఆ,
ఎలా అంటే ఇది సరైన రోడ్లు లేవు, సరైన సౌకర్యాలు లేవు.
ఆ, ఉమ్,
ఏమో అసలు అర్థమయ్యట్లేదు. ఆయన పాలన ఏం చేస్తాడో అంత కలగూర గంపలాగా ఉన్నది పాలన, అంత మంచిగా లేదు.
ఉమ్,
వాస్తవానికి అయితే సరైన లీడర్లు అంటోళ్ళు కనబడరు, విలేజ్ లీడర్లు అంటే వాళ్ళు కనబడరా.
ఉమ్, ఆ,
వాళ్ళు ఏం పని చేస్తారో అర్థం కాదు.
ఉమ్,
ఈ పని చేద్దామంటే మాకేం తెలుసు, వాళ్ళు వచ్చి చేస్తారని చెప్పి అలా అంటారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళతో నువ్వు ఎవరిని అడిగినా కూడా మాకేం తెలుసు, ఇంకోళ్ళని అడుగు
అంటే ప్ర ప్రజల ప్రజల గురించి పట్టించుకోవట్లేదు మెయిన్గా.
అంత లేదు, అంత సినిమా లేదు వాళ్ళకు.
ఆ, ఆ, ఆ.
పట్టించుకున్నాడు అనేది లేదు వాళ్ళకు. అసలు ఏం చేద్దాం ఒక అప్పుడు ఉండేది పది మంది ఇరవై మంది ఉండేది, పోయేది.
ఎట్లుండే పది సంవత్సరాలు పోయిన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లుండే? ఆ,
ఎక్కడికైనా కూడా కార్పొరేటర్ వాళ్ళ వీళ్ళ వచ్చేది. వాళ్ళన్నా కూడా ఏమన్నా దబ్బున ఏమన్నా ఎవరన్నా డెడ్ అయిన అనుకో, వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని పరామర్శించడము, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి ఏమన్నా సానుభూతితో ఏమన్నా సహకరించడము అలాంటివి ఉండేది.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ ఇప్పుడు స్థానిక లీడర్స్ కానీ ఎవరు కానీ అలాంటిది ఏం లేదు.
ఉమ్, ఉమ్. పెద్దనా, ఇప్పుడు ఒకవేళ తెలంగాణ ఏర్పడకపోయి ఉంటే, ఉమ్మడి రాష్ట్రం ఉండుంటే ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్న ప్రజలకు ఏ విధంగా అన్యాయం జరిగేది, ఎట్లా ఉండే ఉండే ఉండేటోళ్ళు, ఈ తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లా ఉన్నారు?
అది స్టోరీ చెప్పాలంటే పెద్దది. మా మన తెలంగాణ మనకు వచ్చినాక ఈరోజు మట్టిలో మాణిక్యం బంగారం తీస్తూ ఉన్నాం.
ఆ,
మాది మేము పండించుకొని మన తెలంగాణలో మనది పండించుకొని తీసుకుంటూ ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళతోనే పొత్తుండే బదులు అన్నదమ్ములు వేరుపడ్డాక వాళ్ళ భార్య భర్తలు వాళ్ళు కష్టపడి వాళ్ళు చేసుకుంటారు, అన్న అన్నదమ్ము వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అలా అయింది అన్నట్టుగా వాళ్ళ జాగాలో వాళ్ళే ఉన్నారు, మన జాగాలో మనం ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు హ్యాపీగా ఉంటాను. కూళ్ళు కూడా ఇప్పుడు ఒక ప్రతి మా
ఎవరు ఎవరు చేయబట్టి ఇదంతా?
KCR చేయబట్టి ఇంకెవరు, ఆ సార్ చేయబట్టే, ఆయన చేయబట్టే దీనికి అందం వచ్చింది, లుకింగ్ వచ్చింది.
ఆ, ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్.
నీళ్ళు ఒకటే చెప్తున్నా నేను, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, ఇంటింటికి నీళ్ళు. అసలు బట్టలు పిండుక రావాలంటే చెర్లకు పోయేది, అక్కడ మన కెనాల్ వాటర్ ఏర్పడక ముందుకు నల్లకట్ట నీళ్ళు వస్తే ఆ నల్లకట్ట నీళ్ళ కాడ బట్టలు పిండుకొని వచ్చేది మహిళలు, ఆడోళ్ళు పోయి బర్ బా బా పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి కూడా నీళ్ళ కోసం హరి తప్పించేది.
ఎప్పుడు తెలంగాణ ఏర్పడక ముందు? ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
అలాంటి పరిస్థితులు ఉన్నాయి అన్నట్టుగా. ఎప్పుడైతే మన తెలంగాణ మనకి ఏర్పడిందో ద అప్పుడు మనకు అది కేసీఆర్ టాలెంటు, ఆయన అనుభవము, ఆయనకు అది ఒక భగవంతుడిచ్చిన వరమ లాగా అనిపించింది నా మాకే అనిపిస్తుంది అన్నట్టు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఆడోళ్ళు ఇప్పుడు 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 మహిళలే అంటారు.
ఉమ్,
ఇప్పుడు ఒకసారి ఒక పది మంది మహిళలను అడగండి మీరు, ఎవరు బాగుంటారో, ఎట్లు ఉన్నది పాలన, అప్పుడు ఎట్లున్నది అనేది ఫీలింగ్ వస్తుంది జనాలకు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మా వాస్తవానికి ప్రతి మహిళ అప్పుడు అతిగా ఆశ పెట్టిండు రేవంత్ రెడ్డి సారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే తులం బంగారం అదనంగా తులం బంగారం ఇస్తా, ఇరవై ఐదు వందలు ఇస్తా మహిళలకు అని చెప్పేసి ఇవన్నీ ఆశలు పడే వరకు అతిగా ఆశలు పడి ఓట్ బ్యాంక్ అంతా రేవంత్ రెడ్డి సార్కి వేసేసిండు.
అవును. ఉమ్, ఉమ్,
అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం లేదు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు జనాలు మళ్ళీ ఇప్పుడు రియలైజ్ ఉన్నారా? అరే ఎందుకు ఓడగొట్టుకున్నాము?
మీరే కనుక్కోండి. ఇప్పుడు మీ- మీరు కూడా మీరు ఒక విలేకరులాగా వచ్చి మన వచ్చింది కదా, మీరు ఒక పది మంది మహిళలను ఇరవై మంది మహిళలను అడగండి, వాడవాడికి వెళ్ళి వాళ్ళే మీకు చెప్తారు.
ఆ, సరే. ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడే ఇప్పుడు that is మా భార్యను పోయి అడగండి, మాది ఇక్కడ కాలనీ ఉంటుంది, అమ్మ ఇప్పుడు ఎట్లున్నదమ్మా అప్పుడు ఎట్లున్నా అని అడగండి, ఆమె చెప్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకన్నా బుద్ధి తక్కువ ఓటేసిండ్రా నాయన అనే ఫీలింగ్ వస్తూ ఉన్నాడు అట్లా వీళ్ళకు.
ఉమ్,
అలాంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి.
ఉమ్.
ఇప్పటికైనా ఆయన కొంచెం మనసు మార్చుకొని
కా- కాదు పెద్ద ఇందాక మీరు నీళ్ళ గురించి ఒక విషయం చెప్పారు కదా, ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజె ప్రాజెక్టు కట్టి తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం పడ్డదానే?
ఆ, ఆ, ఆ.
కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు కదా.
ఇక్కడ ఇప్పుడు మాకు వాటర్ వస్తానే కదా, ఇక్కడ మన ఇక్కడ ఈ దేవన్పేట దగ్గర ఉన్నది కదా, ఇంటేక్ వాళ్ళు కట్టిండ్రు కదా, ఆ నీళ్ళు కూడా వస్తాయి.
ఆ. ఉమ్, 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 ఉమ్,
ఆల్రెడీ ధర్మశాస్త్రంలో పోస్తూ ఉన్నాయి కదా, వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు, విలేజ్ లీడర్లు కూడా చూస్తూ ఉన్నారు. అది ఆ నీళ్ళు కూడా వస్తాయి. అవి వస్తానే ధర్మశాస్త్ర రిజర్వ్ ఆ నుండి వడ్డేపల్లి చెరువులో పోతాయి. ఆ నీళ్ళతోనే మేము బ్రతుకుతూ ఉన్నాం.
ఉమ్,
ధర్మశాస్త్రంలో నీళ్ళు లేకుంటే పంటలే లేవు. ఇక్కడ చుట్టూ మీ ధర్మసాగర్ మండల్లో లేకపోతే మన పాలకుర్తి ఇవన్నీ కూడా మన ధర్మసాగర్ రిజర్వాయర్కి వెళ్తాయి కదా వాటరు.
ఉమ్, ఉమ్,
వడ్డేపల్లికి కూడా హనంకొండకు కూడా ఇక్కంచెల్లి వెళ్తాయి కదా వాటర్ అంతా, ఇక్కంచెల్లే కదా.
ఉమ్,
ఇప్పుడు ఇళ్ళకి సొరంగంకి వెళ్ళి కూడా వస్తూ ఉన్నాయి నీళ్ళు.
ఉమ్, ఉమ్. నీళ్ళు అంటే మేలు అయింది రైతులకి.
ఆ దేవాదుల వాటర్ ఆల్రెడీ మీరు జరుగుతూ ఉన్నది, అవి ఆల్రెడీ పోస్తూ ఉన్నాయి నీళ్ళు కూడా. దానివల్ల కూడా మనకు మస్తు లాభాలు అయినాయి.
ఉమ్, ఉమ్,
అది మేడిగడ్డ కూలిపోయింది తెలియదు, కూలిపోయింది కానీ అదైతే రాంగ్.
ఉమ్, ఉమ్,
అది ఒక మంచి పని చేయబండి కానీ చెడు పని.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నీ నీ- నీళ్ళ నీళ్ళ గురించి ఆ, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నీళ్ళ సౌకర్యం కేసీఆర్ గారి హయాంలో అందించారు అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు.
అవును,
ఈ ఈ ఉమ్మడి రాష్ట్రం ఉండుంటే, ఒకవేళ ఉమ్మడి రాష్ట్రం ఉండుంటే ఈ నీళ్ళ గోస లేదంటే కరెంటు విషయంలో అప్పుడు ఎట్లా ఎట్లా ఉండేది?
పిల్లలను ఇట్లా దాంతో బట్టి ఊపేది, టవల్ బట్టి ఊపేది.
కరెంటు ఆ.
అంతకుముందు కరెంటు లేక పిల్లలు దోమలు కుడతా అంటే వాళ్ళను ఇట్లా ఊపేది కరెంటు లేక.
ఉమ్. అంటే సెంట్రల్లో ఇదే కాంగ్రెస్ ఉండే అప్పుడు.
రాత్రి పన్నెండు గంటలు, నేను కూడా రైతునే కదా, రాత్రి పన్నెండు గంటలకు ఇచ్చేది కరెంటు.
ఆ. ఉమ్.
నైట్ పోయి ఆడ బావికాడ పడుకునేది.
ఉమ్.
ఎట్లా అంటే ఒక ఎకరం పారేయానికి రాత్రి పన్నెండు గంటలకు పోయి బావికాడ పన్నెండు గంటలకు ఇచ్చేది కరెంటు నైటు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు పోయి నైట్ మళ్ళీ పన్నెండు గంటలకు కరెంట్ ఇస్తే ఆ కరెంటు పెట్టుకొని ఆ ఉన్న రెండు మళ్ళీ మూడు మళ్ళీ పారించుకొని తెల్లారి మళ్ళీ ఇంటికి వచ్చేది.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ పొద్దున ఆరు గంటలకు ఇచ్చేది, మళ్ళీ సాయంత్రం పన్నెండు గంటలకు తీసేసేది కరెంటు.
ఉమ్.
అలా నానా అవస్థలు పడ్డాం.
ఉమ్.
ఇప్పటి కాదు, ఒక ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి తెలంగాణ ఏర్పడిందో అప్పుడు
ఉమ్. ఊపిరి పీల్చుకున్నారా అందరు?
రైతుల మోకలలో కళ కనబడ్డది.
ఆ.
ఇప్పటికీ మీరు అడగండి, ప్రతి రైతును అడగండి. ఆయన
కాదు, ఇప్పుడు నువ్వు మీ మీరు అంత బాధతో అంత ఆవేదనతో ఎందుకు చెప్తున్నారు?
ఎట్లా అంటే ఇప్పుడు నేనే కష్టపడ్డా, మామిడికాయ అమ్మినా, ఉసిరిగా అమ్మినా, నేరేడు పళ్ళు అమ్మినా, అంత అవస్థలు పడ్డా కూడా ఎలాంటి సుఖం ఉండబోయేది.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కూడా చేస్తాను మామిడికి మొన్నటి ఇప్పుడు నేరేడు పండ్లు కూడా అమ్ముతా, మామిడికాయలు కూడా అమ్ముతా కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేటు మార్కెట్ రేటు ఉన్నది, అమ్ముడు పోతుంది. అంతకుముందు సేల్ కాకపోయేది. ఏ ఏ వర్ ఏ పండు తీసుకుపోయినా కూడా కొనాలంటే జనాలు ఇవాళ లేవు లేవు నాకు కూలే పడపోయేది.
ఉమ్, ఉమ్. మద్దతు ధర లేకపోతుంది. ఆ, ఆ. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సన్నకారు ఓట్లకి ఆ, బోనస్ ఇస్తామని చెప్తా ఉన్నారు కదా, ఇచ్చిల్లా బోనస్ మరి ఏమన్నా
ఎట్లా వెళ్ళా అవును మరి అవును అవి బోనస్ ఎక్కడిది, వాడు ఎక్కడిది, అదంతా ఏం లేదు, బోనస్ లేదు, గీనస్ లేదు.
ఆహా. అంతేనా?
ఆ సన్న వడ్లు కొననే కొనలేదు. ఆ దొడ్డు వడ్లు అయితే హాట్ కేక్లో పోతున్నాయి, దానికి కూడా బోనస్ అనేది ఏం లేదు.
ఆ. ఉమ్.
అది ఉంటే సన్న వడ్లు మాత్రం కొనట్లేదు, సన్న వడ్లు తీసుకోలేదు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
సోనా మసూరా కానీ, విజయ్ మసూరా కానీ, బీపీటీ కానీ, సత్య కానీ, జై శ్రీరామ్ గోల్డ్ కానీ ఏమీ తీసుకోలేదు.
ఉమ్. ఉమ్.
సన్న వడ్లు తీసుకోలేదు గవర్నమెంట్.
ఉమ్.
ఇక ఉన్నది పట్టించుకొని ఇంట్లో వేసుకున్నారు తప్ప రైతులు పెద్ద ఎత్తున గవర్నమెంట్కి ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు జనాలకి క్లారిటీగా అర్థమైపోయింది, మన తెలంగాణ పార్టీ ఉంటేనే మనము మళ్ళీ ఆ, ఒక ఒక రూట్లో ఉంటాము అన్నట్టుగా జనాలకి క్లియర్గా అర్థం.
ఇప్పుడు ఉన్న గ్రామ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, తెలిసిపోతుంది కదా మీకు రిజల్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
జనాలు ఎప్పుడు ఓట్లు వస్తాయిరా దేవుడా అనే చెప్పే ఫీలింగ్ వస్తూ ఉన్నది జనాలకు.
ఉమ్, ఉమ్.
అట్లా వాళ్ళను ఎట్లా చేయాలి, వాళ్ళకి ఎట్లాంటి కొత్తిచ్చి కొనుక్కున్నట్టు అయిపోయింది అన్నట్టుగా జనాలకు.
ఉమ్. ఉమ్.
మేమే ఇందిరా వాళ్ళు ఇచ్చే పైసలు ఏమో కానీ దేవుడా, వాళ్ళు ఇచ్చే హామీలు ఏమో కానీ, తులం బంగారం అదనంగా ఇస్తా అన్నాడు, ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు ఫ్రీగా అంటే ప్రతి మహిళ ఆశ, ఆడళ్ళకు కూడా ఆశలు ఎక్కువ ఉంటాయి కదా, అయ్యో ఇస్తాను కదా ఫ్రీగా వస్తానే అంటే అట్లా అని చెప్పేసి ఆశపడి అన్నీ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్కి వెళ్ళిపోయినాయి.
ఉమ్. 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 ఉమ్, ఉమ్. ఉమ్.
అప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే బాధపడుతున్నారు, ఇందిరా దేవుడా ఇట్లా మా తప్పు మేము సరిదిద్దుకోవాలంటే టైం అయిపోయింది.
ఉమ్. ఉమ్.
దానికి ఎంతో మళ్ళీ మళ్ళీ మూడు సంవత్సరాలు ఆగాల్సిందే కదా.
ఉమ్. అవును.
తల్లులు అట్లనే ఆగండి, ఈ మూడేళ్ళు అట్లా అలాగో ఇలాగో గడిపేయండి సరిపోతుంది అని చెప్పేసి చెప్పుడు తప్ప మళ్ళీ ఏం లేదు.
ఉమ్. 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 ఉమ్.
అది
మళ్ళీ ఈ గ్యారంటీ విషయంలో మళ్ళీ జనాలు ఉసుగొల్పే అవకాశాలు ఏమైనా ఉంటే మళ్ళీ జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డి ఓట్లు వేసేటట్టు ఉన్నారా?
ఆయన ఐదు తులాల బంగారం ఇస్తామన్నా ఓటేసుకోలేడు ఇక్కడ. లేదు ఇక.
ఆ.
ఐదు తులాలు ఇస్తా అక్క మీకు, నీకు ఐదు వేల రూపాయలు ఇస్తా అన్న కూడా ఇక్కడ మీరే అడగండి, ఇప్పుడే అడగండి, ఒక ఇరవై మంది మహిళలను అడగండి చెప్తారు.
ఉమ్. ఆ, ఆ.
ఇక్కడ ఉన్న అక్కడ షాప్ ఆమె ఉన్నది, ఈ షాప్ ఆమె ఉన్నది, వీళ్ళందరూ మీరు అడగండి ఎట్లున్నది అక్క పొజిషన్ చెల్లె అని చెప్పి అడగండి, మీకే తెలిసిపోతుంది.
ఉమ్.
నేను చెప్పడని కాదు, వాస్తవానికి ఆయన అంటే ఒక ఆఫీసరు దల్లుమనేది, అరే ఇందిరా ఏంది ఇది, యాదగిరి ఫోన్ చేస్తాడు, నేను చిన్న మినీ అట్లా వట్టి గుడ్ విలే పెట్టుకున్నాడు, విలేజ్ పెద్ద మనిషిగా నన్ను ఆయన కార్పొరేటర్గా ఉండి నన్ను పెట్టుకున్నాడు, విలేజ్ నీ సెక్షన్ ఏది నువ్వు చూసుకోవాలంటే.
ఉమ్. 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 ఉమ్, ఉమ్. ఉమ్.
నేను పోయి మాట్లాడితే ఏ గారు డి గారు రెస్పాన్స్ ఇచ్చేది, యాదగిరి గారు కూర్చోండి మీరు అనేది.
ఉమ్.
అప్పుడు ఇప్పుడు అది లేదు, ఎవరు లేరు, అడుగులు లేదు, ఏ లేదు, ఇది లేదు, ఎవరి దగ్గర పోలేదు, మాట్లాడలేదు, చేసుడు లేదు, ఒక రోడ్డు లేదు, ఎంత సినిమా లేదు, వాళ్ళకంత లేదు.
ఉమ్. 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 ప్రజాపాలన లేదు.
అక్కడ గట్లు వెళ్ళండి మీరు, రోడ్డు కనబడుతుంది, ఇంత లోతు బురద, పోవాలంటేనే జల్లుమంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే మనం పోయినాం ఏం సార్ ఇది అంటే, అదే మీ డి గారు సంతోష్ సార్ ఉండేది, డి సార్ ఏం సార్ ఈ రోడ్ అంటే యాదగిరి వచ్చిండే ముప్పై ట్రిప్పులు యాభై ట్రిప్పులు మట్టి పెంచి మురం పెంచి.
ఉమ్. ఉమ్. రైట్, ఇప్పుడు కేసీఆర్ గురించి చెప్పాలంటే ఏమని చెప్తా లాస్ట్గా?
ఇప్పుడైనా వాస్తవానికి sir super, K C R sir super.
ఉమ్.
ఇక ఆయన చేసిన పాలన మరవలేనిది కాదు, అలాంటిది ఎవరు చేయలేరు కూడా.
ఉమ్. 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 అంతేనా?
ఇంకా అంత టాల్ ఇక ఆయన అన్న ఇక కలగూర గంప అంతా ఇక వాళ్ళు అందరు లీడర్లే అందులో.
రేవంత్ రెడ్డి సార్ గురించి చెప్పాలంటే
ఇప్పుడు కన్న తండ్రి నలుగురు పిల్లలు తండ్రి చెప్పినట్టు వింటేనేమో ఇల్లు బాగుపడుతుంది.
ఉమ్, ఉమ్,
అదే ఇక నలుగురు లీడర్లు అయి తండ్రి లీడర్ అయినాక అది కావాలంటే కష్టం కదా.
ఉమ్, ఉమ్,
అంత కలగూర గంప అది. నువ్వు ఇదంటే నేను అదే అనే ఫీలింగ్ వస్తుంది వాళ్ళ దాంట్లో.
ఉమ్, ఉమ్,
అటువంటి మనం ఏం చేయలేం కదా. ఈయన చెప్పింది వాళ్ళు వినరు. ఈయన అయితేనే ఒక్కడు ఏ నేనున్నా నాది మీరు వినాలంటే వాళ్ళందరూ వినేది, ఒకళ్ళ చేతిలో నడిచేది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇతను ఏం నిర్ణయం తీసుకోవాలన్నా ఢిల్లీ గురుకుడు.
ఢిల్లీ గురగాలే ఇక హర్యానా హరి ఇది అని ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటాడు ఆయన. మనం ఏం చేయగలుగుతాం దానికి? అలాంటివి కాదు. ఈయన ఢిల్లీ లేదు గల్లీ లేదు, నా తెలంగాణ నాకు కావాలి సస్యశ్యామలంగా అని చెప్పేసి మన కోసం కొట్లాడేది. కాకుంటే మోడీతో కూడా కొట్లాడి మనవి మాకు పంపండి, మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేయట్లేదు, మాకు వచ్చిన ఫండ్స్ మాకు అని చెప్పి కొట్లాడి పట్టుకొచ్చి పనులు చేయించేది. అంతే తప్ప ఈ తిరుగుడు గల్లీ గల్లీ ఊరికే నిమిషానికి ఒకసారి ఢిల్లీ పోడు అవన్నీ ఉండకపోయేది అన్నట్టు ఈయన దగ్గర. మనకు పనులు ఉన్నాయా లేవా అని చూసుకునేది ఆయన.